హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోహిణి బాలు మీనాకి తన గురించి అంతా తెలిసిపోయిందని, దినేష్ చెప్పేసి ఉంటాడని ఏడుస్తూ కంగారు పడుతూ ఉంటుంది. అదే టైంకి ప్రభావతి, మనోజ్ వరుసగా కంటిన్యూస్గా కాల్ చేయడంతో ఇంకా భయపడిపోతూ ఉంటుంది రోహిణి. విద్య రోహిణికి ధైర్యం చెప్పి, ఇలాంటివి ఫోన్లో మాట్లాడేది కాదు, ఇంటికి వెళ్ళు, ధైర్యంగా ఏం జరిగినా ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయి రోహిణి అని ధైర్యం చెప్పి రోహిణిని ఇంటికి పంపిస్తుంది విద్య. ఇది ఇలా ఉండగా బాలు మీనా ఇంటికి రీచ్ అవుతారు. రోహిణి వైపు చూస్తూ ఉంటారు ప్రభావతి అండ్ మనోజ్. అత్తయ్య అది అని అంటుంది. ఏమ్మా రోహిణి, ఏంటిది? చెప్పాను కదా నీకు ముందే, సాయంత్రం మనం నోములు చేయాలి, నోముల వ్రతానికి పెద్ద కోడలిగా నువ్వే పూజ చేయాలని. ఇంత లేటుగా వస్తే ఎలా అమ్మా? మనోజ్ చెప్పాడు నీకేదో పనుందని, అయితే ఇంత లేట్ చేస్తావా అని అంటుంది ప్రభావతి. అమ్మయ్యా, అంటే బాలు మీనా చెప్పలేదన్నమాట, వాళ్ళకి ఈ విషయం తెలియదన్నమాట, తెలిసేమోనని కంగారు పడిపోయాను అని చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది రోహిణి. మీనా, ఏంటి రోహిణి అంత కంగారుగా కనబడుతున్నావు అని అంటుంది. అబ్బే ఏం లేదు, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తానని చెప్పి ఇంకా అందరూ వెళ్ళి ఫ్రెష్ అయి వస్తారు. ఇంకా బాలు, మీనా, రవి, శృతి, ప ప్రభావతి, సత్యం అందరూ కలిసి కొత్త బట్టలు వేసుకొని హ్యాపీగా రెడీ అయి వచ్చి ఇంకా నోముల వ్రతాన్ని పాటిస్తూ ఉంటారు. అప్పుడే నోముల వ్రతం మొత్తం అయిపోవడంతో ఇంకా అలా ముగ్గురు కోడళ్ళు ఆశీర్వాదం తీసుకుంటారు ప్రభావతి దగ్గర. హా, అందరూ బాగా డబ్బులు సంపాదించండి అని అంటుంది ప్రభావతి. ఏయ్ ఏంటా మాటలు ప్రభా, బాగా డబ్బులు సంపాదించండి అని కాదు, మనశ్శాంతిగా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అని ముందు ఆరోగ్యం గురించి అనాలి, మనశ్శాంతి గురించి అనాలి. నువ్వు ముందే డబ్బు గురించి అంటావేంటి అని అంటారు. ఏమో నాకొచ్చినట్టు దీవించాను అని అంటుంది ప్రభావతి. నాన్న నేను అన్నీ సెట్ చేసేసాను, రా నాన్న వెళ్దాం అని అంటాడు బాలు. రేయ్ ఇప్పుడు కూడానా అని అంటారు. అయ్యో నాన్న మీరు లేకపోతే ఎలా అని మనోజ్ రవి అంటారు. రేయ్ దేని గురించిరా అని అంటుంది ప్రభావతి. ఏం లేదమ్మావతి, చెప్పారు కదా ఆ రోజు నాన్నకి రెండో పెళ్లి చేద్దామని, ఆ అమ్మాయి బయటే ఉందంట అని అంటాడు బాలు. ఏంటి అని అంటుంది ప్రభావతి. అందరూ నవ్వుతూ ఉంటారు. జోక్కి సీరియస్కి కూడా తేడా తెలియదు పాపం అమ్మకి అని మనోజ్ అది జోక్ అని చెప్తాడు. ఇంకా అలా అందరూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటే అప్పుడే శృతి వాళ్ళ అమ్మ శోభ ఇంటికి రీచ్ అవుతుంది.
శోభాకి లోపల ఉన్న నవ్వులన్నీ వినిపిస్తూ ఉంటాయి. మీరందరూ ఇంత సంతోషంగా ఉంటే నేనెందుకు చూస్తాను? మీ పేదరికాన్ని మీకు అద్దం పట్టి చూపిస్తాను. మా స్టేటస్ ఏంటో మీ స్టేటస్ ఏంటో మీకు తెలిసేలా చేస్తాను అని శోభ లోపలికి ఎంటర్ అవుతుంది. అమ్మ శృతి అని లోపలికి రాగానే మోమ్ రా అని చెప్పి లోపలికి తీసుకొస్తుంది. ఆ వదిన గారు మీరిలా అని ప్రభావతి మురిసిపోతూ ఉంటుంది. అంటే మా అమ్మాయిని దీపావళికి రమ్మని చెప్పాను, కానీ తను మాత్రం రాలేదు. మీ దగ్గరే జరుపుకుంటాను, నాకు చాలా మనశ్శాంతిగా ఉంది అనింది. అందుకే ఒక్కసారి కల్లారా నా కూతుర్ని చూసి వెళ్ళాలని వచ్చాను అని అంటారు శోభ. ఓ అవునా, ఇదిగోండి ఇల్లంతా చూసారా ఎలా ఉందో, మీకు తాంబూలం ఇస్తాను, మేము వ్రతం చేసుకున్నామని చెప్పి ఇంకా తాంబూలం ఇస్తుంది ప్రభావతి శోభాకి. ఇంకా శోభ ఆ తాంబూలం తీసుకుంటుంది. వెంటనే పని స్టార్ట్ చేయాలి అని మనసులో అనుకుంటూ సత్యం దగ్గరికి వెళ్తుంది. ఆ అన్నయ్య గారు, మీరు పైన ఒక గది కట్టిస్తున్నారు అని నేను విన్నాను, నిజమేనా అని అంటుంది. ఒక్కసారిగా ఇంకా ప్రభావతి వాళ్ళందరూ ఈ విషయం ఎలా తెలిసిందా అని షాక్ అవుతారు. అప్పుడే బాలు, మా ఇంటి విషయం మీ ఇంటి వరకు చేరిందా అండి అని అంటారు. అయ్యో, ఈ విషయం చెప్పడంలో తప్పేముంది, అందరి దగ్గర తలా కొంచెం తీసుకొని మీకోసం బెడ్రూమ్ కట్టిస్తున్నారంట కదా, అది మంచి విషయమే. కాకపోతే ఒక సహాయం చేయడానికి వచ్చాను. అన్నయ్య గారు, ఐదు లక్షల కోసం మీరు ఇన్స్టాల్మెంట్స్లో ఎందుకు చెప్పండి, నా దగ్గర పది లక్షలున్నాయి, తీసుకోండి అని అంటుంది. అమ్మ చెల్లెమ్మ, నేను ఎప్పుడూ ఒకరి దగ్గర చెయ్యి చాచి డబ్బులు తీసుకోలేదు. నా కష్టంపైనే ఇన్నేళ్ళు ఈ ఇల్లు గడిచింది కాబట్టి నా కష్టంతో నా పిల్లల కష్టంతోనే పైన గది కూడా కట్టుకుంటాం, అంతేకాని మీ డబ్బులు అవసరం లేదు అని అంటారు సత్యం. ఓ మీ కష్టంతో నడిచిందా? అలా అయితే ఒకప్పుడు ఈ ఇల్లు కట్టడానికి మీరు బ్యాంక్లో లోన్కి ప్రయత్నిస్తే లోన్ శాంక్షన్ అవ్వకపోవడంతో మా ఆయనే కదా మీకు హెల్ప్ చేశారు, మరి కట్టేసుంటే అప్పట్లోనే ఇల్లు కట్టుకునేవారు కదా, ఎందుకని కట్టుకోలేకపోయారు? మీ స్థాయికి మించిన మాటలు ఎందుకు మాట్లాడతారు అని అంటుంది శోభ. ఒక్కసారిగా ఆ శృతి, మమ్మీ ఏమంటున్నావు నువ్వు అని అంటుంది. అవును బేబీ, నేనన్న దాంట్లో తప్పేముంది? ముగ్గురు పిల్లలకి మూడు రూమ్లు కూడా ఇవ్వలేని ఒక దౌర్భాగ్యపు తండ్రి మనసు కదా ఇది అని అంటుంది శోభ. ఏమండి, ఇందాక నుండి చూస్తున్నాను మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు, అయినా మా విషయాలు మీకెందుకండి అని ఇంకా కొంచెం రౌడీయిజంగా చేస్తూ ఉంటాడనమాట బాలు. ఏంటి నేను నా మాటలు చెప్తుంటే మీద మీదకి వస్తున్నావు, కొడతావా హా కొడతావా అని అడుగుతారు శృతి వాళ్ళమ్మ శోభ.
చూడండి, మీరు ఆడవాళ్ళు, మీపై చేయి చేసుకునేంత వరకు వెళ్ళకండి, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటాడు బాలు. ఒక్కసారిగా బాలు చెంప పగలగొడతారు సత్యం. దెబ్బకి బాలు సైలెంట్ అయిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట మనోజ్, రోహిణి వీళ్ళందరూ. ఆ చెల్లెమ్మ, వీడు మాట్లాడిన మాటలకి నా తరపున నేను క్షమించమని అడుగుతున్నాను. మాకు ఎలాంటి సహాయం అవసరం లేదు. నాకు ముగ్గురు కొడుకులున్నారు, ముగ్గురు సంపాదిస్తున్నారు. వాళ్ళ కష్టాన్నే నేను రూమ్ కట్టించాలి అనుకుంటున్నాను. అది కూడా వాళ్ళ భవిష్యత్తు కోసమే. రేపు పొద్దున వాళ్ళకి పిల్లలు పుడితే వాళ్ళకంటూ ఒక ఉమ్మడి ఆస్తి ఉంటుందనే కానీ ఇంకే ఉద్దేశంతో కాదు. మీరు మాకు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, కాబట్టి మీరు డబ్బుల్ని ఇవ్వాల్సిన అవసరం మాకు లేరు అని చెప్పి ఇంకా మామూలుగా మర్యాదగా చెప్పడంతో ఇంకా వెంటనే అక్కడి నుండి శోభ వెళ్ళిపోతుంది. ఏదో ఒకటి నేను అనుకున్నది సాధించాను, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, వీళ్ళింట్లో గొడవలు మొదలవుతాయి అని అక్కడి నుండి వెళ్ళిపోతారు శోభ. ఇంకా బాలు ఏమీ మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతాడు. ఏమండి అని మీనా పిలుస్తున్నా వాడికి కరెక్ట్గానే పడిందిలే, పెద్ద చిన్న అని లేకుండా మాట్లాడితే ఇలాగే ఇలాగే శిక్ష పడుతుంది అని అంటుంది ప్రభావతి. ఇంకా వెంటనే సత్యం కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. మనోజ్, నాన్న రా నాన్న, వెళ్ళి టపాసులు కాలుద్దాం అని అంటాడు. నాకు మనసు రావటం లేదు, మీరు వెళ్ళండి అని లోపలికి వెళ్ళిపోతారు సత్యం. అమ్మ నువ్వైనా రా అమ్మా, బాలుగారితో ఎప్పుడు ఉండేదే కదా, రా వెళ్దామని చెప్పి ఇంకా అలా అందరూ వెళ్ళి హ్యాపీగా బాంబులు కాలుస్తూ ఉంటే పాపం మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకప్పుడే బాలు అయితే చాలా బాధపడుతూ ఇంకా అలా ఇంటి నుండి బయటకు వెళ్ళి మొత్తం వాళ్ళ నాన్నతన్ని కొట్టింది ఆలోచించుకొని ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు బాలు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. రవి శృతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా అన్నయ్య మరీ తప్పుగా మాట్లాడాడు అని అంటాడు రవి. తప్పుగా అంటే తప్పుగానే అనుకోవచ్చు, ఎంతైనా పెద్దవాళ్ళంటే ఒక రెస్పెక్ట్ ఉండాలి కదా. అది మాత్రమే కాదు, మా అమ్మ కూడా అసలు నేను హెల్ప్ చేయమని అడగలేదు రవి, అలాంటిది వచ్చి నేను హెల్ప్ చేస్తాను అని చెప్తుంది. ఎందుకో ఏంటో అర్థం కాదు. వద్దన్నా మన విషయాల్లో తను ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి అని అంటాడు అంటుంది శృతి. నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ బాలు అన్నయ్యే అలా అనకుండా ఉంటే సరిపోయేది అని అంటారు. హా, నేను కూడా అదే అనుకుంటున్నాను అని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే బాలు మిడ్ నైట్ అవడంతో ఇంటికి తిరిగి వస్తాడు. ఇంకా వెంటనే ప్రభావతి, ఏరా పండగ రోజు ఇంటికి డ్రింక్ చేసి వచ్చావా అని అడుగుతుంది. చూడండి, ఒక్కసారి మాటిచ్చానంటే ఆ మాట నా ప్రాణం పోయే వరకు తప్పను. నేను మీనాని అడిగి కానీ తాగనని మీనాకి మాటిచ్చాను. అలాంటిది ఎందుకు నాపై నిందలు వేస్తున్నారు అని అంటాడు బాలు. అబ్బో, ఇప్పుడెంత వినయంగా మాట్లాడుతున్నాడో. మీ నాన్నతో దెబ్బలు పడితే కానీ దారికి రావన్నమాట. ఈ విషయం ముందే చెప్పుంటే నిన్నిక్కడే పెంచేదాన్ని కదా అని వెటకారంగా మాట్లాడుతుంది ప్రభావతి. ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు బాలు. మీనా బాలు దగ్గరికి వస్తుంది. మీనా, నువ్వు నాకేమీ సర్ది చెప్పాల్సిన అవసరం లేదు అని అంటాడు బాలు. చూడండి, నేను తప్పు ఒప్పు అనే విషయాలు మీతో మాట్లాడాలో మాట్లాడొద్దో నాకు తెలీదు. కానీ ఒక భార్యగా భర్త తప్పు చేసినా తప్పుడు మార్గంలో నడిచినా నేను చెప్పాలి, అది నా బాధ్యత. కాబట్టి మీరు చేసింది తప్పు అని నేను అంటున్నాను అని అంటారు. ఒక్కసారిగా బాలు, అంటే నువ్వు కూడా నన్నే అంటున్నావా మీనా? నేను తప్పు చేశానా? ఆవిడలా మాట్లాడడం కరెక్టేనా? మనం కనీసం తిండికి కూడా లేని వాళ్ళం అన్నట్లు ఆవిడ లెక్క చేసి మనల్ని అంత చీప్ చేస్తుంది. అలాంటిది ఆవిడ ఆవిడ విషయంలో నేను తప్పు చేశానంటున్నావా అని అంటారు. చూడండి, మీ ఆవేశం కరెక్టే, మీరు మాట్లాడిన మాట తప్పు, మీ మనసులో ఉన్న భావం కరెక్టే, నోట్లో నుండి వచ్చిన మాట తప్పు. ఎన్నిసార్లు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీరు మంచివాళ్ళు అవ్వచ్చు, మీ మనసులో ఎలాంటి కల్మషం ఉండకపోవచ్చు, మీరందరికీ మంచి చేయొచ్చు. కానీ మీ నోట్లో నుండి వచ్చే ఒక మాట ఎదుటి వాళ్ళని గాయపరిస్తే అప్పుడు వాళ్ళు పడే బాధను చూసి మీరు బాధపడాలి. మీరు ఒక్క మాట అనొచ్చు, మాకు మీ సహాయం అవసరం లేదు, మీరు ఇంకెప్పుడు ఇలాంటి విషయాలు మా దగ్గరికి తీసుకురావద్దు అని. కానీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోండి అని వచ్చిన వియ్యపురాల్ని అంటే పాపం మావయ్య గారికి ఎంత బాధపడతారు, మావయ్య గారికి ఎంత అవమానం జరిగినట్టు. సరే, ఇది ఒక్కటి చెప్తాను, ఒకసారి మీరే ఆలోచించండి. ఒకవేళ అత్తయ్య గారు మావయ్య గారు ఇద్దరూ కలిసి మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్ళారనుకోండి, అక్కడ నీలకంఠం బాబాయ్ గారు కూడా ఇలాగే మీరు మా ఇంటికి రావద్దు వెళ్ళిపోండి అని మొహం మీదే గెంటేసినట్టు మాట్లాడితే బాధపడతారా పడరా? పడతారు కదా. అలాంటప్పుడు మరి శోభా గారిని అలా అంటే బాధపడతారు కదా అని అంటారు. వెంటనే ఆలోచన వస్తుంది బాలుకి. నిజమే మీనా, నేను ఇంత దూరం ఆలోచించలేదు అని అంటారు. మరి నేను చెప్పేది అదేనండి, ఒక్కసారి మీకు కోపం వచ్చేటప్పుడు పది అంకెలు లెక్క పెట్టుకోండి. అప్పటికి కూడా కోపం తగ్గకపోతే అక్కడి నుండి వెళ్ళిపోండి. అంతేకాని మీరు మీ మాటలతో మీరు బాధపడద్దు, ఎదుటి వాళ్ళని కూడా బాధ పెట్టద్దు. ఇంకెప్పుడు మావయ్య గారితో మీ గురించి మీరు అలా అనుకోవద్దని చెప్పడంతో పాపం మీనాని హక్ చేసుకుంటాడు బాలు. మీనా, నిజంగా నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం మీనా. నువ్వు చెప్పకపోతే ఎప్పటికీ నాకు ఈ విషయం తెలిసేది కాదని పాపం మీనాకు thanks చెప్తాడు బాలు.
ఇదే ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు సత్యం దగ్గరికి వెళ్తారు. సత్యం వెళ్ళిపోతుంటే, నాన్న ఒక్క నిమిషం నాన్న, నాన్న నన్ను క్షమించండి నాన్న, నేను శృతి వాళ్ళ అమ్మగారితో అలా మాట్లాడడం తప్పే, నేను డబ్బుడమ్మకు సారీ చెప్తాను నాన్న, ప్లీజ్ నన్ను క్షమించండి అని అంటాడు బాలు. చూడు బాలు, తప్పులు చేయడం మనిషి లక్షణం, కానీ ఆ తప్పుల్ని ఎన్నిసార్లు చెప్పినా సరిదిద్దుకోకపోవడమే మంచిది కాదు. ఇదే నీకు ఆఖరిసారి చెప్తున్నాను. నువ్వు ఈ ఒక్క లోపం లేకపోతే నిన్ను మించిన మంచివాడు ఈ ప్రపంచంలో ఎవరు ఉండడురా. కాబట్టి పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆవేశం వచ్చినప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని మాట్లాడు, సరేనా అని అంటారు సత్యం. సరే నాన్న అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతాడు బాలు. ఇంక శృతి అక్కడికి రాగానే, డబ్బుడమ్మ సారీ డబ్బుడమ్మ, నేను మీ అమ్మగారిని అనరాని మాట అన్నాను, ఇంట్లో నుండి వెళ్ళిపోమని అవమానించాను, ఇంకెప్పుడు అలా జరగదు డబ్బుడమ్మ అని అంటారు. బాలు, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నువ్వు సారీ చెప్పడం నేను ఎప్పుడూ చూడలేదు. ఓకే బాలు, నేను మా అమ్మతో మాట్లాడతాను, నువ్వేం బాధపడద్దు, నువ్వు తప్పు తెలుసుకున్నావు, I'm so happy అని హ్యాపీగా ఫీల్ అవుతారు. మావయ్య గారు అందరూ రండి, టిఫిన్ వడ్డిస్తాను అని మీనా అందరినీ పాపం తీసుకొచ్చి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా మనోజ్ వాళ్ళు కూడా టిఫిన్ చేయడానికి వస్తారు. అప్పుడే మనోజ్ కిందకి వస్తాడు. ఏంటి ఎప్పుడు ఇదేనా, ఇడ్లీ పూరి ఉప్మా ఇవేనా? నో, నాకు డిఫరెంట్గా కావాలి అని అంటాడు మనోజ్. డిఫరెంట్గా కావాలంటే మీ భార్యకు చెప్పి చేయించుకోండి అని అంటుంది మీనా. How dare you, నేను ఈ ఇంటికి ఎనిమిది వేలు ఇస్తున్నాను, అలాంటిది నాకే ఎదురు చెప్తావా అని అంటాడు మనోజ్. నాన్న విన్నావా, ఎనిమిది వేలు ఇస్తున్నాడంట అని అంటాడు సత్యంతో బాలు. రేయ్, ఒకటి నువ్వు ఇచ్చేది అందరికంటే తక్కువ ఎనిమిది వేలు, అలాంటప్పుడు నువ్వెందుకు ఇంతలా అడ్జస్ట్ అవ్వలేకపోతున్నావు అని అంటారు. అది కాదు నాన్న, ఇలాగే రోజు ఆయిల్ ఫుడ్ తింటే పొట్ట పెరిగిపోతుంది, హెల్త్ అనేది డ్యామేజ్ అవుతుంది, కాబట్టి ఓట్ మీల్స్ చేస్తే హెల్తీగా ఉంటారు అని అంటారు. ఏంటి ఓట్ మీల్సా అని అంటుంది శృతి. అవును అని అంటాడు. అది ఇక్కడ వాళ్ళు తినాలంటే వాళ్ళ వల్ల కాదు అని అంటుంది శృతి. అవునా, ఓట్ మీల్స్ ఏంటి అని అడుగుతాడు బాలు. ఏమీ లేదు బాలు, ఓట్స్తో చేస్తారు అని అంటారు. ఏమో కావాలంటే నువ్వు స్పెషల్గా కొనుక్కొని తినుకోరా, లక్షలు మింగినవాడా, అది కూడా మింగేసే అని అంటాడు. లేదురా, నేనంటే మీ అందరికీ బాగా చులకనగా ఉంది, ఈసారి టార్గెట్ని రీచ్ అయ్యి చూడు నేనంటే ఏంటో చూపిస్తానని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు మనోజ్.
ఇది ఇలా ఉండగా ప్రభావతి తన డ్యాన్స్ స్కూల్కి రీచ్ అవుతుంది. ఇంకా ప్రభావతి అయితే అలా పిల్లలందరితో మాట్లాడుతూ ఉంటుంది. రేయ్, నేను చెప్పింది కరెక్ట్గా నేర్చుకోవాలి అని డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే ఉండండి మామగారు అని అంటారు. ఏయ్ ఏంట్రా మామగారు, నన్ను మీరు మామగారు అని పిలవకూడదు అని అంటారు. మరి ఏమని పిలవాలి, అక్క అని పిలవాలా అని నవ్వుకుంటూ ఉంటారు. ఏయ్ ఆపండి, నవ్వకండి అని అంటుంది. ఏంటి లేకపోతే మామగారు మిమ్మల్ని అక్క అని పిలవమంటారా ఏంటి? అయినా ఒకటి చెప్తున్నాం, ఏంటో మీరు సరిగ్గా మాకు నేర్పించట్లేదు. మేము పక్క వీధిలో ఒక అమ్మాయి నేర్పిస్తుంది, ఆ టీచర్ బాగా చెప్తున్నారు, కానీ మీరు మాత్రం ఏమీ చెప్పట్లేదు అని అంటారు. ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు, ఒకవేళ అక్కడ బాగా చెప్తే అక్కడికే పోండి, నా దగ్గరకు వచ్చారెందుకు అని అడుగుతుంది. రేయ్ ఈవిడ వేస్ట్రా, పదండి అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా పిల్లలందరూ అక్కడికి వెళ్ళిపోతారు. అయిపోయింది. ఏంటిది ప్రభావతి, ఎవరో వచ్చారు ఇద్దరు పిల్లలు, వాళ్ళని కూడా పంపించేసుకున్నావు, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి అని అడుగుతుంది కామాక్షి. ఏదో ఒకట్లే వదిన, అయినా వాడు చూడు ఎంత పొగరుగా మాట్లాడుతున్నాడో అని అంటారు. నువ్వు కూడా కాస్త ప్రాక్టీస్ ఇంట్లో చేసుకుని రా వదినా, లేకపోతే వాళ్ళకి ఎలా నేర్పిస్తావు చెప్పు అని అంటారు. అదేమీ అక్కర్లేదు అని అంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా బాలు అయితే ఇంకా అలా కార్ డ్రైవ్ చేస్తూ ఉండడంతో అప్పుడే కరెక్ట్గా ఒక కస్టమర్ అయితే పోలీస్ స్టేషన్ దగ్గర ఆపమని చెప్తాడు. సో ఇంకా పోలీస్ స్టేషన్లో డ్రాప్ చేస్తారు. డ్రాప్ చేయగానే అవును నేను కంప్లైంట్ ఇవ్వాలి కదా, వెళ్ళా దినేష్ మీద కంప్లైంట్ ఇస్తానని చెప్పి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ అయితే ఇస్తాడనమాట బాలు. వీడిలా మంచివాడు కాదు, నా భార్యను కిడ్నాప్ చేశాడు, ఒక ముసలావిడిని గుద్దేస్తే నేనే కొట్టానని చెప్పేసరికి కంప్లైంట్ తీసుకుంటారు. ఇంకా అలా కానిస్టేబుల్ ఏంటయ్యా బాలు అంతా హ్యాపీనా అని అడుగుతారు. అంతా హ్యాపీ అన్నా, మా మధ్య ఈ మధ్య మా అన్నయ్య ఉన్నాడు కదా మనోజ్, వాడు కూడా ఒక ఫర్నిచర్ షాప్ పెట్టుకున్నాడు అని అంటారు. ఏంటి ఫర్నిచర్ షాప్ పెట్టుకున్నాడా? అవునులే, ఒకేసారి నలభై లక్షల అమ్మాయి ఇచ్చేసింది కదా అందుకే పెట్టుకున్నాడు అని అంటారు. ఏ అమ్మాయి అన్నా అని అడుగుతారు. అదేంటి బాలు, మీ అన్నయ్యని ఒక అమ్మాయి మోసం చేసిందంట కదా, నలభై లక్షలు తీసుకొని వెళ్ళిపోయింది కదా, ఆ అమ్మాయి తిరిగి వస్తే వీళ్ళిద్దరూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అతను అతని భార్య తీసుకొచ్చారు, మేమే గొడవను సెటిల్ చేసి నలభై లక్షలు ఇప్పించాం అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అంటే ఆ డబ్బులు వాళ్ళ మావయ్య ఇచ్చినవి కదా అని ఆలోచిస్తారు. లేదు బాలు, అవి ఆ అమ్మాయి ఇచ్చినవే, తన పేరు కల్పన అని చెప్పడంతో బాలు నలభై లక్షలు తీసుకొచ్చింది వాళ్ళ నాన్న డబ్బులని, రోహిణి డబ్బులు కాదని తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.